గుమ్మడికాయల దొంగ అయితే వాళ్ళ తోటలో ఎవరు గుమ్మడికాయలు దొంగతనం చేసిరట. మా లెక్క తోట పెట్టుకుంటారు కదా, తోటలో గుమ్మడికాయలు దొంగతనం చేస్తే రాజు దగ్గరికి వెళ్ళిండట అతను, తోట అతను. మా గుమ్మడికాయలు ఎవరో దొంగతనం చేసిర్రు రాజా అని పోతే, నీ దగ్గర నీకు ఎవరి మీద అనుమానం ఉందో వాళ్ళని తీసుకురా అంటే, గీళ్ళ మీద అనుమానం ఉంది మరి అని తీసుకొస్తారట. తీసుకొస్తే ఆ రాజు అడుగుతారట, ఎవరు గుమ్మడికాయల దొంగ ఎవరు, గుమ్మడికాయల దొంగ ఎవరు అని. అయితే ఇక రాత్రి దొంగతనం చేసిండు కదా ఒక అతను, ఆయనకు గుమ్మడికాయలు అన్నీ మోసుకొచ్చిండు కదా భుజాల మీద, భుజాలు నొత్తాయి కదా, భుజాలు అనుకున్నారట. గుమ్మడికాయలు అనగానే ఆయనకు నొప్పి గుర్తుకొచ్చింది అన్నట్టు. ఆహా, నువ్వే భుజాలు ముట్టుకుంటున్నావు, భుజాలు తడుముకుంటున్నావు కాబట్టి ఇక నువ్వే గుమ్మడికాయలు దొంగ అని ఇక గట్ల కనిపెట్టిర్రు అన్నట్టు. గట్ల గుమ్మడికాయలు అయితే అట్టిగా తీసుకోవద్దు, దొంగతనంగా తీసుకోవద్దు అట్నా?
తీసుకోరు మరి. ఇప్పుడు నీకు తెలిసి కూడా నాకు ఒక గుమ్మడికాయ ఇయ్యి అని అట్టి కొండవద్దు.
అవునా?
10 రూపాయలన్నీ ఇవ్వాలి. అతను బాగా తెలివితో ఉంటే.
కాదు, నీ శనితం అయ్యి ఇప్పుడు బాగా సోపుతుండే గీళ్ళకి మనం పైసలు తీసుకుందామా అని మనకు అనిపిస్తుంది చూడు.
ఆ,
10 రూపాయలు ఇచ్చే తీసుకోవాలి.
అయ్యో, మా ఇంటి ముందట ఈ గుమ్మడి కాయలు బాగా పడ్డాయి ఒకసారి.
అవునా? ఆ,
పడితే సినిమాలు మా కోట్ల గుండె పోతే 5 రూపాయలు అట్లా ఇచ్చిండు. అట్టి గుండె పోతే కోడలు.
ఆ.
ఉత్తి ఎంత శనితం అయినా ఉత్తిగా పోవద్దు.
5 రూపాయలు.